హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ పండగకి కరకరలాడే చక్రాలు. అవి లేకపోతే ఎలా అండి? బియ్యం, మినపగుళ్ళు, పెసరపప్పు, సగ్గుబియ్యం కలిపి మంచిగా కరకరలాడే రుచికరమైన చక్రాలు తయారు చేసుకుందాం.
ఇక మొదలెడదామా?
ముందుగా బియ్యం కడిగి ఎండబెట్టుకుందాం. మూడు కేజీల బియ్యంలోకి మూడు వందల గ్రాముల మినపగుళ్ళు, మూడు వందల గ్రాముల పెసరపప్పు, నూట యాభై గ్రాముల సగ్గుబియ్యం మూడు మిశ్రమాలని దోరగా వేయించుకొని బియ్యంలో కలిపి పిండి పట్టించుకోవాలి. పిండి అయితే బరక లేకుండా చాలా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు ఒక డబ్బా పిండి తీసుకొని దానిలోకి ఒక స్పూనున్నర కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూనున్నర వాము వేసుకొని పిండి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె వేడయ్యేలోగా చక్రాల గిద్దెల్లోకి పిండిని పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి.
నూనె అయితే బాగా వేడైందండి. ఇప్పుడు చక్రాన్ని నూనెలో ఒత్తుకుందాం. చక్రాన్ని నూనెలో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా సమానంగా వేపుకోవాలండి. మన చక్రాలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.